ప్రభుత్వ విప్ Alair MLA Beerla Ailayya సొంత పార్టీ ఎమ్మెల్యే మందుల సామెల్ సంచలన వ్యాఖ్యలు. బీర్ల ఐలయ్య లఫంగి రాజకీయాలు చేయకు. Mother Dairy ఎన్నికల్లో మా ప్రాంత నాయకులు కొంతమంది brs పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారు. రాజకీయ వ్యభిచారం మానుకో. మీ బంధుత్వం కోసం congress పార్టీని బొంద పెట్టకు. Mother Dairy ఎన్నికల్లో brs పార్టీ అభ్యర్థి గెలిస్తే నైతిక బాధ్యత వహిస్తూ Beerl Ailayya రాజీనామా చేయాలి. Beerl Ailayya congress పార్టీని నాశనం చేసే కుట్ర చేస్తున్నాడు.
మీకు లేకపోతే మినిస్టర్ గారు చెప్పిండ్రా, ఇన్ఛార్జి మంత్రి చెప్పిండా? ఎవరు ఆదేశం లేకుండా పార్టీని జాగిరి కాదు, పార్టీ ప్రజల పార్టీది, congress పార్టీ ప్రజల పార్టీ, ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడి 9.5 సంవత్సరాల నియంతృత్వ పాలన చేసిన ఆ పార్టీని చీల్చి చెండాడి రాజ్యాధికారానికి వచ్చిన పార్టీది, పేదల పక్షాన నిలబడ్డ పార్టీ, సంస్థలను కాపాడిన పార్టీ, సంస్థలను నిలబెట్టిన పార్టీ. అటువంటి సంస్థను మీరు ఇలా దారదత్తం ఎవడో ప్రతిపక్ష పార్టీకి దారదత్తం చేసే క్రమంలో మీరు చేస్తున్న లాలుస్తనం బంధుగాలను హెచ్చరిస్తా ఉన్నాను నేను. అదేవిధంగా చైర్మన్లకు మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు congress పార్టీ అభ్యర్థులు ఎవరుతున్నారో మీకు తెలుసు, వరుస సంఖ్య కూడా తెలుసు. దాని ప్రకారం congress పార్టీ అభ్యర్థులకు ఓటేసి నిండా గెలిపిస్తే తప్పకుండా మీ అందరూ నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మీకు సన్మానం చేపించే బాధ్యత కూడా నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసిసి అధ్యక్షుడు, చైర్మన్ వీరు చేస్తున్న లపక పనులకు మీరు తావు ఇవ్వద్దని నేను మనవి చేస్తున్నాను. congress పార్టీ అనేది ఒక పవిత్రమైన పార్టీ, 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఈ పార్టీని ఇలా మీరు ఈయన్నే బొందపెడదానికి ప్రయత్నం చేస్తున్నారా? నా నియోజకవర్గానికి పొత్తు పెట్టుకునే దమ్మ అవకాశం వచ్చి నీకు. ఇది రేపు ఇంకోటి పరిణామాలు ఏమైనా జరిగితే అడుగుపెట్టి నేను కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇక్కడే కాదు, congress పార్టీ కార్యకర్తలు మీకు బుద్ధి చెప్పే సమయం కూడా వస్తుంది. congress పార్టీలో ఉండి, congress డిసి అధ్యక్షులు ఉండి, congress తరఫున చైర్మన్ అయి, congress తరఫున విప్పు అయి మీరొక్క నియోజకవర్గానికి మొత్తం 3 పదవులు మీకున్నాయి. దాన్ని congress పార్టీ నిలబెట్టాలి తప్ప కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ విషయం నేను ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులకు అందరు కూడా నేను విన్నవిస్తాను. ఎందుకంటే ఇది ఏ సమాజం కూడా క్షమించరానిది. నీకు ఏం తక్కువైందని ఎలా బీఆర్ఎస్తో మీరు పొత్తు పెట్టుకో, ఏ లూటిమాపు లెక్కల కోసం బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు మీరు. అందుకోసమనే రాష్ట్ర congress పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈడ brs కనుక పొరపాటు అటు ఇటు అయిందనుకో, congress పార్టీ నష్టం జరిగే క్రమంలో ఎమ్మడి దీని మీద పార్టీ పరంగా చర్య తీసుకోవాలని కూడా.